అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అధిక కొవ్వు, అలాగే బానపొట్ట, అలాగే నడుము చుట్టూ ఉన్న, బొడ్డు చుట్టూ ఉన్న అధిక కొవ్వు ఏదైతే ఉందో దీన్ని కరిగించే ఒక చిట్కాని మీకైతే చెప్పబోతున్నాను. చాలామంది ఈ అధిక బరువుతో, అధిక కొవ్వుతో, బానపొట్టతో, ముఖ్యంగా బొడ్డు చుట్టూ ఉన్న ఈ ఫ్యాట్ ఏదైతే ఉందో ఈ సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎలాగైనా సరే అధిక కొవ్వు కరిగించుకోవాలని వీరు ఎంతో నడక, అలాగే ఎంతో వ్యాయామం చేస్తూ ఉంటారు. కానీ కొందరి శరీరానికి కొవ్వు అనేది చాలా త్వరగా కరుగుతుంది. కానీ కొందరి మరికొందరి శరీరానికి ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. వీళ్ళు ఒళ్ళు అలసిపోతుంది కానీ ఈ యొక్క కొవ్వు అనేది కరగదు. దీంతో వీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు, ఇంకా చెప్పాలంటే ఎంతోమంది వైద్యుల్ని కలుస్తూ ఉంటారు, ఎన్నో వైద్య సలహాలు పాటిస్తూ ఉంటారు, ఆరోగ్య సూత్రాలు చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు రకరకాల మందులు కూడా వాడుతూ ఉంటారు. మరి ఎన్ని మందులు వాడినా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది తప్ప వీరు అధిక కొవ్వు అనేది కరగదు. దీనివల్ల వీళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. మరి అలాంటి వారికి ఈ యొక్క వీడియోలో అధిక కొవ్వుని చాలా తక్కువగా, ఎలాంటి శ్రమ లేకుండా తేలిగ్గా కరిగించే ఒక చిన్న ఒక ప్రాచీన మూలికా వైద్యం, ఈ వైద్యాన్ని మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి, మీ సన్నిహితులకి షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెబుతూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కావచ్చు, లేదంటే అనారోగ్య సమస్య కావచ్చు, ఏదైనా సరే మీ యొక్క సమస్యని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి ఆ కామెంట్ని పరిశీలించి దానికి ఏ చిట్కా చేస్తే, ఏ మూలిక ద్వారా మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుందో, ఏ చెట్టు వేరు ద్వారా నేను ఇలా ప్రకృతిలో అన్వేషించి దా మొక్కని నేను గుర్తించి మీకైతే వీడియో ఒకటి తీసి మీకు పెడతాను. అంటే మీ సమస్యకి పరిష్కారం ఏంటో నేను చూపెడతాను. దయచేసి మీరు నమ్మండి, ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. గతంలో చాలామంది మన యొక్క ఛానల్ కింద వారి యొక్క సమస్యలను కామెంట్ పెట్టారు. నేను వారికి ఒక మంచి వీడియో చేశాను. మీరు కావాలంటే మన పాత వీడియోలు చూడండి, చాలా చాలా బాగుంటాయి, చాలామందికి ఉపయోగపడే వీడియోలు చేశాను. సమస్య మీది, పరిష్కారం నాది. అలాగే మీరు చెప్పండి, కంటెంట్ నేను రెడీ చేసి పెడతాను. ఎలాంటి వీడియోస్ మీకు కావాలో మీకు ఇష్టమైన వీడియోలు చేయడమే నా యొక్క పని. ఇప్పుడు అధిక కొవ్వుని బాగా తేలిగ్గా కరిగించే ఒక చిట్కా మీకైతే నేను చెప్తాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుంది, అందరికి కూడా చాలా బాగా ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది. చూసారా, ఇవన్నీ రేల చెట్లే, అవన్నీ కూడా రేల చెట్లే. వీటిని రేల పూలు అంటారు. తంగేడు పూలు మాదిరిగా ఉంటాయి. చూడు, పట్టుకుని చాలా బాగుంటాయి. రేల చెట్టు అంటారు. ఈ రేల చెట్టు అనేది ఒక మంచి ఔషధ మొక్క. ఎన్నో రకాల సమస్యలను తగ్గించే ఔషధ గుణాలు అనేవి, ఔషధోపయోగములు అనేవి ఈ రేల చెట్టులో ఉన్నాయి. ఈ రేల చెట్టు చాలా రకాల మొండి సమస్యలను కూడా తగ్గిస్తుంది. మరి ఇప్పుడు అధిక కొవ్వు దీనికి ఏంటో చూద్దామండి. ఈ రేల చెట్టు యొక్క చిగుళ్ళు అంటే లేత ఆకులు చూడండి, లేత ఆకులు, మంచిగా ఉన్న లేత ఆకుల్ని వీటిని తీసుకోవాలి. వీటిని తీసుకొని ఈ యొక్క రేల ఆకుల్ని పచ్చడి చేసుకోవాలి. రోట్లో వేసుకొని బాగా దంచి పచ్చడి. మరి మీకు ఒక ఆలోచన రావచ్చు, ఏమండి మరి రేల యొక్క చిగుళ్ళు ఆకుల్ని పచ్చడి చేసుకుంటారా, పూలను కదా అని. రేల పూలని పచ్చడి చేసుకుంటారు, రేల పూలని పప్పుల్లో వేసుకుంటారు. అలాగే రేల చిగుళ్ళు అంటే ముదురు ఆకులు కాదు, ముదురు ఆకులు మళ్ళీ వేసుకోకూడదు. లేత ఆకులు మాత్రమే ఖచ్చితంగా మనం రోట్లో వేసుకొని వేసుకొని పచ్చడి చేసుకొని తాలింపు పెట్టుకొని కొంచెం తగు మోతాదుగా దీన్ని తినొచ్చు. ఇది తింటే శరీరంలో ఉన్న కొవ్వు ఏదైతే ఉందో ఆ కొవ్వు కరిగిపోతుంది. ఇంకా మరొక పద్ధతి చూడండి. మరి తినలేని వాళ్ళు ఏమండి ఇది తింటే ఏదన్నా అవుతుందా, మాకు కొంచెం అనుమానంగా ఉందని కొంతమందికి అనుమానం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఈ రేల చెట్టు యొక్క ఆకుల్ని ఒక ప్లేట్ నిండా తీసుకోండి. లేత ఆకులు కానీ ముదురు ఆకులు కానీ ఒక ప్లేట్ నిండా తీసుకొని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ ఆకుల్ని ఒక బకెట్ నీళ్ళలో కానీ బిందె నీళ్ళలో కానీ ఈ యొక్క ఆకుల్ని వేయండి. అందులో నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఆ నీళ్ళని బాగా ఉడికించండి. కింద మంట పెట్టి బాగా ఉడికించాలి. ఎంతవరకు అంటే నీళ్లు మసలగాగిపోవాలి. ఈ మసలు కాగిపోయినప్పుడు ఈ ఆకులు కూడా బాగా అందులో కలిసిపోతాయి, పొగలు వస్తూ ఉంటాయి, నీళ్లు పొగలు రావాలి. ఇప్పుడు ఈ పొగకి మన శరీరాన్ని తాకేలా చేసుకోవాలి. మరి ఎట్లా చేసుకుంటామండి అంటే, ఒక మంచం ఉంది కదా, నవారు మంచం కానీ నులక మంచం కానీ, ఒక నులక మంచం కింద ఈ బిందె నీళ్లు పెట్టి ఆ మంచం పైన కూర్చోండి.
కూర్చోవడమా లేదా బోర్లాగా వెళ్ళి పడుకోవటమా, అధిక కొవ్వు ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశానికి ఆవిరి తగిలేలా చూసుకోండి. పూర్వకాలంలో ఈ రకమైన వైద్యం చేసేవాళ్ళు. ఒంట్లో చెడు నీరు ఉన్నా, అధిక కొవ్వు ఉన్నా, బానపట్టున్నా, ఒళ్ళంతా నీరు చేరినా ఈ రకంగా చేసేవాళ్ళు. ఈ రకంగా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే ఒంట్లో ఉన్న చెడు నీరు తొలగిపోతుంది. అధిక కొవ్వు, అధిక బరువు, బానపట్ట ఇలా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం అయితే ఉంది. మరి ఇంక ఈ రేల చెట్టు మనకి ఎలా మేలు చేస్తుందండి అంటే ఈ రేల చెట్టు చాలా రకాలుగా మనకు మేలు చేస్తుంది. అదిగో చూడండి, ఈ పూలు ఎవరైతే ఈ రేల చెట్టు పూలని పచ్చడిగా చేసుకొని తింటారో వారికి అన్ని రకాల గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, తేపులు, నులిపురుగులు, ఇలా కడుపుకు సంబంధించి ఉదరానికి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో సర్వ ఉదర దోషాలకి మందు అనేది ఈ రేలపూల పచ్చడి. మరి దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, పప్పుల్లో సాంబార్లో వేసుకొని కూడా తినొచ్చు. ఇలా తినడం ద్వారా ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం అయితే ఉంది. ఇంకా ఈ రేలపూలని పచ్చడిగా చేసుకొని తినడం ద్వారా మలబద్ధక సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. మలబద్ధక సమస్యతో ఎవరైనా సరే బాధపడుతూ ఉన్నట్లయితే, మలమూత్రాలు సాఫీగా రాగా బాధపడుతున్నట్లయితే ఈ రేల చెట్టు యొక్క పూలని పచ్చడిగా లేదంటే పప్పులో వేసుకొని తిన్నట్లయితే మలమూత్రాలు సాఫీగా వస్తాయి. మలమూత్రగా సా మలమూత్రాలు సాఫీగా రావాలంటే ఈ రేల యొక్క పూలని మనం ఆహారంలో తీసుకోవాలి. ఇంకా ఈ రేల పూలు మనకి ఎలా మేలు చేస్తాయి అంటే తీవ్రమైన నొప్పులు, ఒళ్ళు నొప్పులు కానీ, నరాల నొప్పులు కానీ, కండరాల నొప్పులు కానీ, వాతం పరంగా వచ్చే నొప్పులు కానీ, ఏ రకమైన నొప్పులకైనా సరే ఈ రేల పూలు మనం ఆహారంలో తీసుకోవాలి. ఔషధంలాగా ఆహారంలాగా మనం దీని యొక్క పూల రసం కానీ ఈ పూలని మనం పప్పుల్లో చేర్చుకొని ఆహారంలాగా తింటూ ఉన్నట్లయితే సర్వ సర్వ రకాల నొప్పులు, శరీరానికి సంబంధించి తలనొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అన్ని రకాల నొప్పులకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అండి. మీ ఒంట్లో నొప్పులు తగ్గాలంటే, మీ ఒంట్లో ఉన్న చెడు నీరు బయటికి పోవాలంటే రేల పూలని మీరు ఖచ్చితంగా ఆహారంలా తీసుకోవాలి. ఇది మీకు ఒక మొద్దు గుర్తు. అంత బాగా పనిచేస్తుంది రేల పూలు. మరి ఇవి తీసుకుంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయా అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇంకా మీకు ఉత్తమమైన ఫలితం కోసం, మీకు ఫలితం వేగవంతంగా రావాలి, చాలా త్వరగా వేగవంతంగా బాగా రావాలనుకోండి, పెసరపప్పులో ఈ రేల పూలని కలిపి పచ్చడిగా పప్పుగా తీసుకోండి. పెసరపప్పులో అంటే సాధారణ పప్పు సాంబార్లో కన్నా ఇది పచ్చడి కన్నా కూడా పెసరపప్పు రేలపూల పచ్చడి చేసుకొని తిన్నట్లయితే అన్ని రకాల రోగాలు సమసిపోతాయండి. విషజ్వరాలకు కూడా విరుగుడు ఈ యొక్క రేలపూల పప్పు అని చెప్పొచ్చు. ఇంతది ఇంతటి ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. అధిక బరువు, బానపొట్ట అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ సీజన్లో ఇక తొలకరి జల్లుల సమయం నుంచి శీతాకాలం అంతా కూడా దీన్ని తీసుకోవచ్చు. వారానికి ఎన్నిసార్లు తీసుకున్నా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.